ఇద్దరి మధ్యన బంధాన్ని బాగా పెంచారు.
అది. హ్మ్.
jagan అనేటటువంటి శత్రువును కొట్టాలంటే ఇండివిజువల్గా కష్టం.
హ్మ్. హ్మ్.
jagan దెబ్బతినేదాకా మనం కూటమిగా ఉండాల్సింది. అదే కదా 15 ఏళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
15 ఏళ్ళు కూటమిగా ఉండాలి అంటే ఇంకోటి, కేంద్రం ఆశీస్సులు లేకుండా ఇక్కడ ఏ పని జరగదు.
అది. హ్మ్.
కేంద్రం వల్ల మాత్రమే ఇవాళ రోజున వీళ్ళ వల్ల అవుతుంది. ఇప్పుడు గూగుల్ది ఉంది.
హ్మ్. హ్మ్.
నిన్న లోకేష్ చెప్పుకొచ్చారు కదా, గూగుల్ హెడ్ క్వార్టర్ని కలిసినప్పుడు, అమెరికాకి వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళు పెట్టుబడులు ఆల్రెడీ ఇండియాలో పెట్టేశారు, బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకెక్కడికి ఎందుకు రావాలి?
అవును.
అట్లాంటప్పుడు వాళ్ళ దాంట్లో ఏం పెట్టడానికి అవకాశం ఉందన్నప్పుడు ఇట్లా డేటా సెంటర్లు పెట్టచ్చు.
డేటా.
ఎందుకంటే నార్వే కావచ్చు, లేకపోతే ఐర్లాండ్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు అక్కడ డేటా సెంటర్లు తీసేయమని ఉద్యమాలు జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
Because ఈ హీట్ కారణంగా ఆ ఏరియాలో వాతావరణం సమతౌల్యం లోపించడం, అనారోగ్యాల పాలవుతుండటము, ప్లస్ వాటర్ సోర్సెస్ తాగేస్తుండటం, కరెంటు విపరీతంగా అవుతూ ఉండటం, వీటన్ని కారణంగా అక్కడ వద్దనుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. అవును.
అది ఇక్కడ మనకి ఇండియాలో పెట్టడానికి అవకాశం ఉంది. ప్లస్ మనకి ఇక్కడ ఏంటి, అసలు ఏమీ లేని చోటన తీసుకొచ్చినప్పుడు ఒక డెవలప్మెంటల్ గ్రోత్ ఇంజన్ కిందన నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి వాస్తవంగా jagan టైంలో జరిగిందంటే అదానీ అయినా వీళ్ళకి సంబంధించి, అంటే అప్పుడు వీళ్ళు కాదు, అదానీ డేటా సెంటర్ పెడతారు.
హ్మ్. హ్మ్.
అదానీని jagan అడ్డుపడింది ఏంటంటే, నువ్వు డేటా సెంటర్ ఒకటి పెడితే నువ్వు ఏ గూగుల్ వాడికో ఎవడికో ఇచ్చుకుంటావు అంటే, అతను అప్పుడు ప్లానింగ్ ఏంటంటే అదానికి డేటా సెంటర్తో అవసరం ఏంటి, అతను డేటా సెంటర్ పెట్టి అద్దెలకి ఇద్దాం అనుకున్నాడు గూగుల్ లాంటి వాడికి.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నువ్వు ఇస్తావు కరెక్టే, దానివల్ల వచ్చేది 200-300 మందికి మించి ఉపాధి రాదు, నువ్వు దానికి అనుబంధంగా IT hub ఏదైనా పెట్టని చెప్పాడు.
హ్మ్. ఓకే.
అది ఈలోపు అతను దాన్ని ఏం తేల్చుకోలేదు, ఈలోపు అతను వెళ్ళిపోయాడు, ఇదే గవర్నమెంట్ దిగిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇప్పుడు గూగుల్ పెట్టేటప్పుడు ఇక్కడ అదానీ సెంటర్కి ఆల్రెడీ ఓకే చేస్తున్నారు కాబట్టి ఇది నడుస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ లోకేష్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత చెప్పింది ఏంటంటే, గూగుల్ వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్కి ముందుకు వద్దాం అనుకున్నారు.
హ్మ్.
అప్పుడు కేంద్రాన్ని అడిగారు ఏమని, ఇక్కడ కొన్ని ఇండియాలో చట్ట ప్రకారం కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఈ రిస్ట్రిక్షన్స్ తీసేస్తే తప్పించి మేము డేటా సెంటర్ మీ దేశంలో పెట్టడానికి వీల్లేదు, డేటా సెంటర్లు అనేది ఇండియాలో లేవు, ఇప్పుడు మేము పెడితే కనుక మీకు మిగతాయి కూడా వస్తాయి అని చెప్పుకొచ్చారు.
ఆహా! ఓకే. ఇండియాలో. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఇది చక్కటి అవకాశం అని భావించినటువంటి లోకేష్ అశ్విని వైష్ణవ్ని కలిశారు వచ్చి ఆ కాగితాలు పుచ్చుకుని.
హ్మ్. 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 ఓకే. హుహు.
అశ్విని వైష్ణవ్ అది చూసిన తర్వాత